కృష్ణ హనుమాన్ గారు, మీతో నా మౌనం ముగిస్తున్నాను.
ఆ! ఆ!
ఇప్పుడు మీ జిల్లాలోనే ఉన్నాను. చెప్పండి సార్.
వచ్చారా దాచేపల్లి?
ఇప్పుడు దాచేపల్లికి వెళ్తూ ఉన్నాం.
ఆహా! ఓకే. ఓకే.
మంచి పొగమంచులో జపం చేసుకుంటూ, తెలి మంచు కురిసింది తలుపు తీయవా ప్రభూ ప్రభూ అంటూ వెళ్తున్నాం.
<chuckles> మంచు ఎక్కువుంది. ఆ! ఆ! ఆ!
మీ మాట నాకు చాలా ఆనందాన్ని కలిగించింది.
ఆ!
క్యాన్సర్ 10th స్టేజ్లో ఉంది మన రాష్ట్రంలో క్యాస్ట్ క్యాన్సర్ 10th స్టేజ్లో ఉందని
హ్మ్. అవును.
చాలా బాగా చెప్పారు.
అదే <chuckles> నేను 3 ఆ!
చాలా చాలా. ఎందుకంటే మన దేశానికి ఏది ముఖ్యమో, ఈ ప్రపంచానికి ఏది ముఖ్యమో మన దగ్గర ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఆ జ్ఞానాన్ని అందుకోలేని అజ్ఞానులు ఎక్కువ మంది ఉన్నారు.
ఆ!
మీకు విజయవాడ వెళ్ళేటప్పుడు టోల్ గేట్ వస్తుంది, కాజా తెలుసా?
ఆ! ఆ! తెలుసు.
ఆ కాజాలో స్పెషల్ ఏంటి?
స్పెషలా?
మీకే కాదు చాలామందికి తెలియదు.
ఆ!
చాలామందికి కాజా అంటే ఏం తెలుసు అంటే కట్ అయినట్టుంది, టచ్ అయినట్టు. హనుమంతరావు గారు,
ఆ!
కాజా గ్రామం అని ఉంది కదా,
ఆ! ఆ!
అక్కడ స్పెషల్ ఏమిటంటే నారాయణ తీర్థులు వారని ఓ మహానుభావులు పుట్టారు. రోడ్డు పక్కనే వారి ఆశ్రమం ఉంటుంది.
ఆ!
వారు లేరు, దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం. వారు తెలుగువారు.
ఆహా!
వారు గొప్ప రచనలు చేశారు.
ఆ!
అందులో ఒకటి చాలామందికి తెలుసు, కానీ ఆయన పాడారు, ఆయన రాశారని తెలీదు. అదేమిటంటే,
ఆ!
కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ తృష్ణం సురారి గణజిష్ణుం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. అలాంటి మహానుభావులు అక్కడ పుట్టారు అని చాలామంది తెలుగువారు.
విన్నాం. ఈ పాట కూడా విన్నామండి. ఈ పాట కూడా విన్నాము కంప్యూటర్‌లో.
ఈ ఈ పాట తెలుసు, కానీ ఆయనే పాడారు,
ఒకసారి అప్పుడొచ్చింది.
లక్ష్మి గారు.
ఆయనది కాజా గ్రామం అని తెలీదు.
తెలీదు.
మల్లేశ్వరి
తెలీదు.
దరిద్రం ఏంటంటే ఆ కాజా గ్రామంలో టోల్గేట్ ఉందని తెలుసు, ఆ కాజా గ్రామంలో ఎండిపోయిన శవానికి
ఆ!
ఇక్కడికే వస్తాము.
ఆరాధన చేస్తారని తెలుసు.
ఇక్కడికే వస్తాము.
ఆ!
ఎం దేవదాసు అయ్యగారికి ఎండిపోయిన శవం బయలుపరిచిన
హ్మ్.
టిఫిన్
అదన్నమాట సువార్త మహాసభలు.
టిఫిన్
దానికి ఒక గ్రౌండు. వీళ్ళు అది మనం ఎంత ధర్మం ఎంత
సరే గురుగారు.
ఒక్కరే చేస్తారు,
గొప్పదైతే ఏమిటి ఉపకారం? దాని యొక్క విలువ తెలియని వాళ్ళు, విషయం తెలియని వాళ్ళు ఉంటే
ఒక్కరే చేస్తారండి.
దోషం ఎవరిది? వాళ్ళదా మందా?
డైరెక్ట్గా రమా పేస్ట్
వాళ్ళనే కదా కరెక్ట్ కాబడుతుంది.
ఆ దోషం మనది, వాళ్ళది కాదు.
ఒక చిన్న పేస్ట్ ఒక ఫ్రెష్ వాటర్ చేసుకోవాలి.
అంటే వాళ్ళని ఇన్స్పైర్ చేయడం బాగా ఇదైపోయారు అస్సలు
స్వామి గారి దగ్గర
నేను అనేది వాళ్ళకి
విడిచిపెట్టల్లా.
తర్వాత మీరు మన యోగా భవన్ దగ్గరికి ఎన్ని గంటలకు వస్తున్నారు?
మతనిష్ట ఉంది, మరి మన వాళ్ళకు ఉందా? మతనిష్ట లేనప్పుడు, ధర్మనిష్ట లేనప్పుడు చెడు పెరుగుతుంది.
అదే అదే.
ఏ పాకిస్తాను అదే ముస్లిం కంట్రీ కాదే,
అవును.
మరి పెరిగారు, అయ్యింది. ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం కంట్రీ కాదే, పెరిగారు, అయ్యింది. కాబట్టి నువ్వు ధర్మం విషయంలో నిద్రపోతే నువ్వు శాశ్వతంగా నిద్రపోతావు.
9ంటికి
శాశ్వత నిద్ర వద్దనుకుంటే ఇప్పుడు మేలుకోవాలి.
10 అవుతుంది.
లేకపోతే
ఇక్కడ మనో తప్పు కూడా ఉందిలేండి.
10 అవుతుంది.
మనవాళ్ళు తప్పే నేను చెప్పేది, అసలు వాళ్ళు తప్పే లేదు నన్ను అడిగితే.
అందుకని 10 o'clock అవుతుంది,
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉన్నారు.
10 అవుతుంది.
ఇప్పుడు నేను వస్తున్నాను తెనాలి నుంచి, రోడ్డు పక్కన హైదరాబాద్ బిర్యానీ అని ఉంది.
మీరు రావడానికి అంటే నా మాత్రం చెబుతూ మీరు బయలుదేరుతారు, మళ్ళీ పనులు చేస్తారు, అది సమస్య.
ఈ హైదరాబాదీ బిర్యానీ తినేదెవరు? హైదరాబాదీ బిర్యానీ తినేదెవరు? వండేదెవరు? వాళ్ళు.
వాళ్ళే.
ఊసేదెవరు? వాళ్ళు. అది తినేదెవరు? కాబట్టి మారాల్సిందెవరు?
మనమే మారాల.
అంతే. మనం మారితే జగత్తు మారుతుంది.
మనం
రాసుకోండి, మనం మారితే జగత్తు మారుతుంది. కేవలం భారత్ మాత్రమే కాదు, ప్రపంచానికి వెలుగునిచ్చిన దేశం ఇది. ఎందరో ఎందరో ఈ దేశానికి వస్తే అడుక్కోవడానికి వాళ్ళందరికీ అన్నం పెట్టిన దేశం. కానీ ఏ దేశానికి వెళ్ళి అడుక్కున్న దేశం కాదు, మోసం చేసిన దేశం కాదు. కానీ ఇటువంటి దేశాన్ని, ఈ దేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని నిర్మూలించడానికి ఎందరో ప్రయత్నం చేస్తున్నారు. అందులో క్రైస్తవం ఉంది, ఇస్లాం ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, దొంగ ముండా కొడుకుల పార్టీ అని పిలువబడే డిఎంకే పార్టీ ఉంది. కాబట్టి మనం మారాలి. సార్ నేను ఉండనా మరి? ఇప్పుడు ఓ చోట దిగాలి మేము. హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే గురుగారు.
సంతోషం నాన్న, చాలా సంతోషం.
దాచేపల్లి చేరాక ఎక్కడో పాయింట్ కొద్దిగా పెట్టుకోండి సార్.
మీకు నెంబర్ పెట్టానుగా,
పెట్టారా? చూస్తా చూస్తా ఇప్పుడు లేట్
గోపీనాథ్ గారి నెంబర్ పెట్టాను, వారికి ఫోన్ చేయండి.
ఓకే ఓకే గురుగారు.
ఆయన ఎక్కడ రావాలి ప్రోగ్రామ్ ఇంటికి?
నారాయణపురంలోని యోగ విజ్ఞాన కేంద్రం
నారాయణపురం యోగ విజ్ఞాన కేంద్రం అండి సార్.
ప్రోగ్రామ్ 10
ఓకే
ప్రోగ్రామ్ 10 to 1.
అంతే.
ఓకే గురుగారు, ఓకే గురుగారు.
Hare Krishna Hare Krishna Hare Krishna.